మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులతో కుమ్మక్కై అధిక లోడుతో ఫ్లై యాష్ లారీలను తరలిస్తున్నారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా సంస్థ అధికారులతో కుమ్మక్కై రోజుకు యాభై లక్షలు సంపాదిస్తున్నారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. శనివారం వేబిల్లు లేకుండా అధిక లోడు రూల్ ప్రకారం ముప్పై రెండు టన్నులతో పోవాల్సిన లారీలు ఎనభై టన్నుల లోడుతో వెళ్తున్న ఫ్లై యాష్ లారీలను అడ్డుకున్న సందర్భంగా ఆయన మాట్లాడారు. రోజుకి రెండు మూడు వందల ఫ్లై యాష్ లారీలు రామగుండం ఎన్టీపీసీ నుంచి ఖమ్మం వైపు వేబిల్లులు లేకుండా అక్రమంగా తరలిస్తున్నారని అన్నారు. మంత్రి కనుసన్నల్లోని ఈ అక్రమ ఫ్లై యాష్ రవాణా జరుగుతుందన్నారు. ఒక్క లారీలో సుమారు డెబ్బై నుంచి వంద టన్నులు కూడా ఉంటుందని అన్నారు. ఈ రవాణా ద్వారా వందల కోట్ల స్కామ్ జరుగుతుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉందన్నారు. ఇంత పెద్ద స్కామ్ ను లైవ్ లో పట్టుకున్నామని అన్నారు. ఒక లారీ వెళ్లడానికి సుమారు ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అవుతుందని, అందులో కేవలం ముప్పై రెండు టన్నులు వెళ్లడానికి మాత్రమే అనుమతులు ఉంటాయని అన్నారు. ముప్పై రెండు టన్నులు మాత్రమే పోవాలి, అలాంటిది డెబ్బై నుంచి వంద టన్నులతో వరకు తీసుకెళ్తున్నారని అన్నారు. అక్రమంగా తరలిస్తున్న దానిపై వచ్చే ఆదాయం ఒక లారీకి నలభై వేల వరకు ఉంటుందని, రోజుకు రెండు నుంచి మూడు వందల లారీలు వెళ్లే సుమారు యాభై లక్షల వరకు అవుతుందని అన్నారు. మంత్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని రోజుకు యాభై లక్షలు సంపాదిస్తున్నారని, ఇప్పటి వరకు వంద కోట్లు స్కామ్ చేశారని ఆయన అన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మంత్రి పొన్నం ప్రభాకర్ ను పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
This is which scam is they are all uh, comes from Peddapalli. There is a fly ash which is being uh, from uh, Ramagundam to Khammam via Huzurabad. Each lorry is supposed to go, uh, they are only going to go with thirty-two tons with waybill.
లేనే లేదు, చిట్టలేదు అన్న.
Huh?
ఎన్ని టన్నులు ఎంత పోతున్నా కానీ చిట్టే లేదు మన దగ్గర.
ఏమని చెప్పాలి మనతో? తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఒకటే విషయం అర్థం చేసుకోవాలి. ఈ లారీలు ఓవర్లోడ్ పోతా ఉన్నాయి. ఇవి వే బిల్లు లేకుండా ఒక లారీ పోవచ్చా? వితౌట్ వే బిల్స్ లారీ పోతున్నాయి అంటేనే మీరు అర్థం చేసుకోండి. అది ఎన్ని టన్నులు ఉన్నాయంటే డెబ్బై ఐదు ఎనభై టన్నులు ఉన్నాయా, వంద టన్నులు ఉన్నాయా మాకు తెలియదు. ఎందుకంటే వే బ్రిడ్జ్ చూపిస్తలేదు. ఇది hundred and one percent transport minister గారు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు మొత్తం ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఖమ్మం వరకు అందరూ అధికారులు సహకరిస్తూ ఇవన్నీ తీసుకుపోతున్నారు. కాబట్టి ఇది వందల కోట్ల రూపాయల స్కాము. డైలీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి యాభై లక్షల రూపాయలు దీని మీద అందుతున్నాయని చెప్పి నేను ఆధారాలతో సహా లైవ్ గా చూపిస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ మంత్రి గారిని బర్తరఫ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. డైలీ పోయే లారీలు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో ఎవ్రీ డే లారీలు పోతున్నాయి. ఒక్క లారీ ఖర్చు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. లీగల్ గా వేబ్రిడ్జ్ వేసుకొని పోతే ముప్పై రెండు టన్నులు మాత్రమే తీసుకొని పోవాలి. వీళ్ళు ఒక్క ముప్పై రెండు టన్నుల డబ్బులు కడుతురు లారీ ఇరవై ఐదు వేలు, కానీ తీసుకుపోయేది డెబ్బై ఐదు నుంచి ఎనభై టన్నులు. అంటే ఆ మిగతా మీదికున్న డబ్బులు, అంటే మిగతా మీది ఉన్న ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఇవి మంత్రి గారికి పోతున్నాయి. ఈ నలభై వేల రూపాయల నుంచి ఈ ముప్పై నుంచి నలభై వేలు into two fifty three hundred lorries మీరు వేసుకోండి, మీకు డైలీ మంత్రి గారు సంపాదించిన యాభై లక్షల లెక్క మీకు దొరికిపోతుంది, చూసుకోండి.